చూడర మోసము
వచ్చే నాది, వచ్చే నాది.
ఏషము ఏషము
ఓ అమ్మో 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 అమ్మో, తట్టుకోలేనే నేను. ఎదురవంటున్నాను నేను, ఇదేమో సాధన ఏం చేస్తలేదు.
అరే బద్మాష్ ఏంద్రా?
ఇది నాది మొగడు చేసిపోయిండు, దుబాయ్ తెంకపోయిండు.
అరే ఇక మంచిగా ఉంది, ఏమైంది?
అయితే పట్ పట్నానికి అమెరికా డాక్టర్లు వచ్చారంటే పోయినా, పోతే చూసిండు మూడు నేను ఇలా.
ఏం కాదు. ఆహా, అంటే కడుపు కష్ట కనిపే
అయితే నాకని అయితే నాకని వెనక నీళ్ళు పోసుకున్నామేమో, నీళ్ళు అడిగింది రెండు వేసింది, పేరు పెట్టిర్రు, రేపు పెళ్ళి నాది ఇంకా అయితే ఉంది.
మంచిగానే ఉంది ఇక మరి. కానీ
వచ్చే నాది, వచ్చే నాది, వచ్చే నాది, వచ్చే నాది ఏసము పొందుకి చూడల మోసము.
ఏషము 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 వంకంటి చూడర మోసము.
పొద్దు
ఏమైంది అయ్యా నీ మోసం ఏమైంది?
ఈ మోసానికి నిన్న పోయిన ఆడికి హైదరాబాద్కు, నిన్న పోయి డాక్టర్ డాక్టర్ మరి లోపల పిల్లలు తిరుగుతురు, ఊకే తంతున్నాను ఊకే తంతున్నాను, మరి ఏదైనా చేస్తావా అంటే ఆయన అంటాడు, నీ మొగది సంతకం కావాలంటాడు.
ఏముందో పేరు చెప్తావా? ఏముంది?
మొన్న ఒక ముసలాన్ని తీసుకుపోయినా, ఆ ముసలాయన వచ్చింది వచ్చింది గలవాడ కూర్చుండు. ఆ గలవాడ కూర్చుని ఏమంటుండు, నేను పెట్టింది కాదు, నేను చేసింది కాదు, ఇది ఏదో జరిగింది, ఈ నడవంగా వచ్చి నన్ను చేయమంటే నేను చేస్తే రేపు నాకు భయం వస్తుంది. ఒక్క పిల్ల రెండు పిల్లలు కాదు, మూడు పిల్లలు కావాలంటే అర్థం కాదు, నువ్వు ఉంటేనే ఉండి పోతేనే పోయా ముసలాడు. గిట్టుంటినా నేను గిట్టుంటినా, నా ముసలాడు ఉన్నప్పుడు గిట్టుంటినా
ముసలోడు ఉన్నప్పుడు కిట్టుంటినా.
గిట్టుంటి అయిపోయింది. చేసి కూడా తగ్గిపోయాడు.
సరిగా మళ్ళీ అయితే రాబోయిగా.
మళ్ళీ రాపో.
రాజేంద్రుడను చిన్నే బాలుడా నేను ఆనంద భైరవ యోగినిరా. కాశే పట్టణ దేశ వాసుడా నేను రాజా సింగు రాజా పుత్రుడా. కాశే పట్టణ దేశ వాసుడా నేను విజయ సింగు రాజా పుత్రుడా. రాజ్యంబులు పాల రక్షించువాడను, రాజ్యంబులు పాల రక్షించువాడను. వేదాంతులను గూడే వేడుకతో నుండేటి, రాజేంద్రుడను చిన్నే బాలుడా నేను ఆనంద భైరవ యోగినిరా. ధరణి శ్రీ కడియాల పురమందు నెలకొన్న, ధరణి శ్రీ కడియాల పురమందు నెలకొన్న, మరువక ఈ పోరే స్వామిని మది నమ్మి రాజేంద్రుడను చిన్నే బాలుడా నేను ఆనంద భైరవ యోగినిరా. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరభద్ర స్వాముల వారికి.
స్వామి, నీ పేరేం పేరయ్యా?
నా పేరంట వినరోరి ద్వారక విషదంబుగాను, వినరోరి ద్వారక విషదంబుగాను కాశీ దేశమునాది ఘనతకెక్కిన విజయ సింగురాజ పుత్రుణ్ణి నేను.
అవును
మా తల్లి అక్క మాంబయు వీరి గర్భమున జన్మించి తిని ఆనంద భైరవ యోగిగా అవతారమెత్తినాను.
స్వామి, ఆ యొక్క సింగరాజు పుత్రుడివి, ఆ యొక్క ఆనందమైనవయ్యి ఇక్కడ పోతున్నావు స్వామి.
నేనా స్వామి? అవును,
ఇంకా నువ్వు ఒక్కడివే ఉన్నావా, ఇంకెవరన్నా ఉన్నారా?
ఇప్పుడైతే నేను ఒక్కనే.
ఇప్పుడైతే నువ్వు ఒక్కనే ఉన్నావు.
అదిగదిగో వన మృగములు మదమెక్కి ఉన్నదిరా, అదిగదిగో వనములు మన మృగమెక్కి ఉన్నదిరా. పదనో బాణముల బట్టి వదగా వించద జోడు, పదనో బాణముల బట్టి వదగా వించద జోడు. బాణముల బట్టి వదగా. మరి ఆవులను మళ్ళీ ఇబ్బంది మనకు ఆవులు పులిని మనం వేటాడి చంపాలి.
ఆ యొక్క పులిని వేటాడి చంపుతున్నావా? మరి స్వామి ఎట్టైనా చంపుతావా స్వామి?
శ్రీమద్ విరాట్ పోతులూరి స్వామి వారికి పట్టి బాణాస్త్రం ఎక్కువ పెట్టి, పట్టి బాణాస్త్రం ఎక్కువ పెట్టి పట్టి గడగడలాడటి గంధ మృగంబుల వదగా వించన క్షణంబులో పలపట్టి పట్టి బాణాస్త్రం ఎక్కువ పెట్టి గడగడలాడటి గంధ మృగంబుల వదగా వించన క్షణంబులో పల పట్టి బాణాస్త్రం ఎక్కువ పెట్టి మనమెక్కిన పులి నీరు త్రాగుతూ గోరక్షణకై పులిని కొట్టెదను. పట్టి బాణాస్త్రం ఎక్కు పెట్టి మనమెక్కిన పులి నీరు త్రాగుతూ గోరక్షణకై పులిని కొట్టెదను. పట్టి పట్టి బాణాస్త్రం ఎక్కు పెట్టి.
శ్రీ మధు విరాటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. మహారాజా, నువ్వు ఆ యొక్క పులి అనుకోని ఆ యొక్క గోవును కొట్టినావు. అయ్యో, అది నీకు చాలా పాపము కదా.
అయ్యో దైవమా, ఏమి చేదు తండ్రి, నేను నేను ఆవును కొట్టబోయినా కానీ నేను పులిని పులిని కొట్టబోయినా పులిని కొట్టబోయి బాణం ఆవు తగిలినది. ఏం చేయాలి స్వామి?
మైక్ దగ్గర పెట్టు.
పరంధామా, ఆపద్దూత, ఆపద్బాంధవ, అనాథ రక్షక
శ్రీపరంధామ శ్రీపరంధామ
శ్రీమద్ విరాట్ సాలవారికి.
నేనేమి చేది
గో హత్య ఓ పరంధామా,
శ్రీపరంధామ
శ్రీ పరంధామా, గో హత్య ఓ పరంధామా.
నన్ను కాపాడు, రక్షించు.
మళ్ళీ డబల్ డబల్. అయ్యో నన్ను కాపాడి రాకించే గనులెవ్వరయ్య నాకు, కాపాడి రాక్షించే గనులెవ్వరయ్య నాకు. ఆపద తారకావని వల్ల భద్ర.
శ్రీపరంధామ.
అయ్యో శ్రీ పరంధామా, గో హత్య ఓ పరంధామా. అయ్యో పాప మెట్టుల పోవు నేనెట్లు చేయుదు, అయ్యో పాప మెట్టుల పోవు నేనెట్లు చేయుదు.
గోవు పాపము నేను పాజాలను స్వామి.
నేనే బ్రహ్మమురో, నేనే బ్రహ్మమురో,
బ్రహ్మము విరుడి కామారి గుణమూల.
నేనే బ్రహ్మము విరుడి కామాది గుణమూల.
నేనే బ్రహ్మము విరుడి కామారి గుణమూల.
నేనే బ్రహ్మము విరుడి కామాది గుణమూల.
నామ రూప క్రియల నష్టము పరిచిన.
నేనే బ్రహ్మమురో, నేనే బ్రహ్మమురో,
భావము మూలము తెలిసిన.
మాము తెలసిన.
ముద్రాల భావము మూలము తెలిసిన.
మాముద్రాము మాలాము ముద్రాము తెలసిన.
చిద్రూపమై వెలుగు తన్మై కనుగొన్న.
నేనే బ్రహ్మమురో, నేనే బ్రహ్మమురో,
అభ్యాసాది సాధనులను.
వాది సమనులాను.
అష్టాయోగాభ్యాసాది సాధనులను.
అష్టాయోజనాది సమతులాను.
నిష్ఠతో పెంపొందు నిజ గురుని కనుగొన్న.
నేనే బ్రహ్మమురో,
నేనే బ్రహ్మమురా. పామరులారా నేనే బ్రహ్మమురా.
బ్రహ్మమురా, పామరులారా నేనే బ్రహ్మమురా.
నలినాలమున వెలుగు నాగ స్వరూపిణి.
నలినల్లముల వెలుగు నాగా స్వరూపిణి.
నలినాలమున వెలుగు నాగ స్వరూపిణి.
నలినల్లముల వెలుగు నాగా స్వరూపిణి.
ముదమున కనుగొన్న ముక్తి మార్గము చూప.
నేనే బ్రహ్మమురా, పామరులారా నేనే బ్రహ్మమురా.
నేనే బ్రహ్మమురా. పామరులారా నేనే బ్రహ్మమురా.
నేనే బ్రహ్మమురా, పామరులారా నేనే బ్రహ్మమురా.
నేనే బ్రహ్మము వినుడి కామారి గుణమూల.
నేనే బ్రహ్మము వినుడి రామారి గుణమూల.
సాంఖ్యతారాగము సాధించి అమనస్క.
సాంఖ్యతారము సాధించి వనంత.
సాంఖ్యతారాగము సాధించి అమనస్క.
సాంఖ్యతారము
సాధించిన వాదనంద
పాపము కనుగొన్న పరిపూర్ణమై వెలుగోడి
పోని పోనీ నేనే బ్రహ్మమురా నేనే బ్రహ్మమురా.
కడియాల పూరి వంశజుడైనా
ధరణి శ్రీ కడియాల పూరే వంశకుడైనా
వీరాతో కడియాల పూరి వంశజుడైనా
శ్రీయాల కడియాల పూరే వంశకుడైనా
వీర బ్రహ్మము పేరు ఖ్యాతిగాంచిన
నేనే బ్రహ్మమురా అలా నేనే బ్రహ్మమురా.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి.
స్వామి, నీ పేరు ఏం పేరు స్వామి?
ఆ నా పేరు అయినట్టు వీరబ్రహ్మం అంటారు కదా,
నీ పేరు మాత్రం ఆ యొక్క పోతులూరి వీరబ్రహ్మ స్వామి.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి.
ఆ యొక్క గోవును కొట్టిందంట. అయ్యో భగవంతా, నేను ఏమి చేయదునని చాలా దుఃఖంతో ఉన్నాడు.
అలాగా, సరే వెళ్దాం పాదు. దుఃఖించేదావు ఎందుకు దుఃఖించేదావు? నీవు చేసిన పాపమేమి, ఎందుకు దుఃఖించేదావు?
ఓ ఎందుకు ఎందుకు దుఃఖించినావు?
ఓ రాజా బాలా, నీవు చేసిన పాపములేమి,
ఓ రాజా నువ్వు చేసిన పాపాలేమి?
ఎందుకు దుఃఖించేదావు? నీవు చేసిన పాపమేమి, ఎందుకు దుఃఖించేదావు?
ఎందుకు పాపాలేమి? ఎందుకు దుఃఖించినావు?
వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. ఓ బాలక, నువ్వు ఏడవడానికి కారణం ఏమిటి?
రాజా, ఆ యొక్క బ్రహ్మం గారు మాత్రం నీ కాడికి వచ్చి, ఓ రాజా ఒక్కటే ఏడుస్తున్నావు, నీకు ఏమి బాధ కలిగింది అని అంటున్నాడు స్వామి.
నేను చేసిన పాపములు నీకు నేను చెప్పేదాను. ఓ ఏమి చేసిన పాపములు నీకు నేను చెప్పేదాను.
స్వామి బ్రహ్మం గారు, ఆ యొక్క రాజు ఏమంటున్నా అంటే, స్వామి నేను ఏదో పులిని కొట్టబోతే ఆ యొక్క గోవు తలిగింది, ఆ పాపము నాది ఎట్టబోతుంది అంటున్నాడు కదా.
అలాగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి మహమ్మదీయ వంశామున మురియచు జన్మించియును.
అవును. మమ్మదియా వంశామురా పూర్వము జన్మించియు నీవు.
మహమ్మదీయ వంశామున మురియచోను జన్మించియో.
మమ్మదియా వంశామురా పూర్వము జన్మించియు నీవు.
ఓ రాజా బాలా ముందుగా నా శిష్యుడవయ్యేవో.
ముందుగా నా శిష్యుడావయ్యేవో.
ఓ రాజా బాలా ముందుగా నా శిష్యుడవయ్యేవో.
ముందుగా శిష్యుడావయ్యేవో.
వారికి జై.
ఓ ఆనందమరాజా, ఆ యొక్క బ్రహ్మంగారు ఏమంటున్నా అంటే, ఆ యొక్క మమ్మాదీయ కులముల పుట్టి నువ్వు ఫస్ట్ గా నువ్వు నాకు శిష్యుడవైతావు, నువ్వు ఎందుకు దుఃఖిస్తావు అంటున్నాడు.
ఓ
అవును.
అయ్యో నాకు తెల్వారాయే చెయ్యనా నన్ను కన్నా తండ్రి.
అయ్యా నాకు తెలపాలే చెయ్యనానను తండ్రి.
తెల్వారాయే చెయ్యనా నన్ను కన్నా
అయ్యా నాకు తెల్వారాయే చెయ్యనానను తండ్రి.
చెయ్యరాని పాప
భ్రమమో.
బ్రహ్మము గారు ఆ యొక్క ఆనంద భైరవం ఏమంటున్నంటే, స్వామి నేను తెలుసో తెలవ వినగలు తెలుసో తెలవక నేను కొట్టినాను, నా యొక్క పాపం ఎర్రమవుతుంది అంటున్నాయా?
అలాగా ఆదిలో నా శంకరుడవు అవతారం మార్చినావు.
అవును.
ఆదిలో నా శంకరుడవు అవతారము మార్చినావు.
ఆదిలో నా శంకరుడవు అవతారం మార్చినావు.
ఆదిలో నా శంకరుడవు అవతారము మార్చినావు.
ఓ రాజా బాలా, అందుకే జర జన్మమెత్తితివి.
అందుకే
ఓ రాజా బాలా, అందుకే నర జన్మమెత్తితివి.
అందుకే
వీరబ్రహ్మేంద్ర స్వామివారికి ఓ రాజబాలక, నువ్వు ముందు జన్మలో శంకరుడివి, ఇప్పుడు ఆ అవతారం మార్చి మన నరవ జన్మ పెట్టావు కదా.
సరుగునానే పోయేదానయ్యా. సరుగునానే పోయేదానయ్యా.
చెప్పలే.